నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మాజీ రాష్ట్ర మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారు మరణం రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదున తెల్లవారేసరికల్లా పులివెందల్లోని తన సొంత ఇంట్లో అనుమానాస్పద స్థితిలో మరణించారు. మొదట అతను గుండెపోటు అని చెప్పారండి. తర్వాత నివేదికలు వచ్చిన తర్వాత హత్యకు గురయ్యారనేది బయట వచ్చింది. వివేకానందరెడ్డి గారిని ఎవరు చంపారు అంటే దాంట్లో అవినాష్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు. ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులే చంపారు అనేది కూడా సునీత గారు ఆరోపిస్తున్నారు. ఈ కేసులో చూస్తే దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు అనేది కూడా సునీతారెడ్డి గారు ఆరోపిస్తున్నారు. దీంట్లో జగన్ గారి ఫ్యామిలీ, ఎంపీ అవినా అవినాష్ రెడ్డి గారి ఫ్యామిలీ ఉందనేది కూడా సునీత గారు ఆరోపిస్తున్నారు. ఈయన ఏమిటంటే వైఎస్ వివేకానందరెడ్డి గారు మంచి వ్యక్తి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి తమ్ముడు. ఎందుకంటే ఆయన రాజశేఖర్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారిని నమ్మిన వ్యక్తి. అట్లా చూడగానే మనకు ఏం చేశారంటే వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారు ఏమనేది ఒకసారి చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది మార్చి పద్నాలుగో తేదీన చాపాడు మండలంలో ఎన్నికల ప్రచారం పూర్తి చేసుకొని పులివెందులోని స్వగృహానికి చేరుకున్నారు. మార్చి పదహైదు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాలకి వివేకానంద రెడ్డి ఇంటికి చేరుకున్న అతని పర్సనల్ అసిస్టెంట్ కృష్ణారెడ్డి ఎంత ప్రయత్నించినా తలుపులు తెరకపోవడంతో ఆరు గంటలకు వివేకానంద రెడ్డి భార్య సౌభాగ్యమ్మకు ఫోన్ చేశాడు. ఉదయం ఆరున్నర గంటలకు వెనక డోరు తెరిచి ఇంట్లోకి వెళ్ళి చూడగా రక్తపు మడుగులో వివేకానంద రెడ్డి మృతదేహం కనిపించింది. ఆ పైన పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని తరలించారు. కుమార్తె డాక్టర్ సునీత కోరిక మేరకు ఆమె వచ్చే వరకు ఆగి సాయంత్రం నాలుగు గంటలకు ఆమె పర్యవేక్షణలో స్థానిక ఆసుపత్రుల వైద్యులు, రిమ్స్ వైద్య నిపుణులు పోస్టుమార్టం నిర్వహించారు. మార్చి పదహారవ తేదీ ఉదయం పులివెందుల్లో వివేకానంద రెడ్డి తండ్రి వైఎస్ రాజారెడ్డి సమాధి పక్కనే ఆయన్ను చేశారు, ఖననం చేశారు. ఇది మనకు జరిగింది. కానీ తర్వాత వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారని వార్తలు వచ్చినాయి. తర్వాత ఘటనా స్థలాన్ని పరిశీలించి పోలీసులు ఇది సహజ మరణం కాదని హత్య అని పేర్కొన్నారు. ఇట్లా చేస్తే మళ్ళీ వివేకానంద రెడ్డి గారి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏడు కత్తిపోట్లు ఉన్నాయి, మెడ మీద, ఎన్నుక, చేతి మీద, తొడ మీద బలమైన గాయాలు ఉన్నాయని కూడా తేలింది. దీని మీద వెంటనే ఆ పరిస్థితి మారింది. ఓ గుండెపోటు కాదు, ఎవరో చంపారు అనేది కూడా మనకు తెలిసింది. ఈ సునీత గారు ప్రభావంతో చూస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఎంపీ అవినాష్ రెడ్డి గారే ఈ పని చేపించారు, వాళ్ళ ఫ్యామిలీ చేపించారు అనేది కూడా తెలిసింది. తర్వాత దీని మీద రాజకీయాలు ఎన్నో చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారే చేపించారు, దీంట్లో బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి వాళ్ళు ఉండారు అనేది కూడా వీళ్ళు ఆరోపించడం జరిగింది. ఈ ఆరోపణల నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదహైదున జరిగిన ఈ హత్య ఇప్పటికీ ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయినా కూడా దీని మీద కొలికి రాలేదు. దీని మీద సిబిఐ విచారణలో కోర్టులో తేలింది. కొంతమందిని అరెస్ట్ చేశారు, కొంతమంది బెయిల్ ఇచ్చారు. ఇంకా కానీ ఎంపీ అవినాష్ రెడ్డి గారిని మటుకు అరెస్టు చేయలేదు, అది అట్లే ఉంది. దీని మీద చూసుకుంటే ఈ తర్వాత ఏమైందంటే సిబిఐది క్లియర్ అయిపోయింది, మేము అంతా స చేసేసినాం, మొత్తం ఇన్వెస్టిగేషన్ ఏం లేదని సిబిఐ వాళ్ళు చెప్పారు. దీని మీద వైఎస్ సుని సునీతారెడ్డి గారు ఏం చేశారంటే మళ్ళీ కో హైకోర్టుకి వెళ్ళారు. లేదు, నాకు చాలా మీద నమ్మకం లేదు, దీని మీద భారతి గారికి ఎవరో ఫోన్ చేశారు, దీన్ని ఆ ఫోన్ చేసింది ఎవరు, నాకంటే ముందు వాళ్ళ వాళ్ళకి ఎట్టా తెలుసు, కుట్లు వేశారు, శవాన్ని తీశారనేది కూడా సునీత గారు చెప్తున్నారు, సునీతారెడ్డి గారు. దీని మీద తదుపరి దర్యాప్తును మళ్ళీ కొనసాగించాలని ఆమె కోర్టుకు వెళ్ళింది. దీని మీద కోర్టు ఏం చెప్పిందంటే ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తునకు తాము వ్యతిరేకించడం లేదని, కోర్టు ఆదేశిస్తే దాన్ని కొనసాగిస్తామని సిబిఐ బుధవారము హైదరాబాద్ సిబిఐ ప్రధాన కోర్టులో నివేదించింది. చూడండి, సిబిఐ వాళ్ళు ఏం చెప్తారు, కోర్టు చెప్తే మేము మళ్ళీ చేస్తాము, సునీతారెడ్డి అడిగిన అంశాలపై తదుపరి దర్యాప్తునకు మేము సిద్ధం, ప్రత్యేక కోర్టు సిబిఐ మెమో మెమో దాఖలు చేసింది. ఏమనంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి చిన్నాన్న, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో తదుపరి దర్యాప్తు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ సమ్మత తెలియజేసింది. చూడండి, ఈ మేరకు నాంపల్లి ప్రత్యేక కోర్టులో మెమో దాఖలు చేసింది. తన తండ్రి హత్య కేసులో ఇంకా అసలు వాస్తవాలు వెలుగు చూడలేదని, గత ప్రభుత్వ హయాంలో తనకు తన భర్తకు సిబిఐ అధికారి రామ్ సింగ్ను నిందితులుగా పేర్కొంటూ కౌంటర్ కేసు అల్లడానికి జరిగిన జరిగిన కుట్ర తదితరులపై తదుపరి దర్యాప్తు జరగాలని వివేక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ పిటిషన్ బుధవారం మరోసారి విచారణకు వచ్చింది. ఆమె కోరిన విధంగా వివిధ కోణాల్లో తదుపరి దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ సిబిఐ మెమో దాఖలు చేసింది. తొలుత గంగిరెడ్డి, సునీల్ యాదవ్, గజ్జల ఉమాశంకర్ రెడ్డి, షేక్ దస్తగిరి అప్రూవల్గాను నిందితులుగా పేర్కొంటూ ఛార్జిషీటు దాఖలు చేశామని సిబిఐ పేర్కొనింది. ఆ తర్వాత సునిసా సునీతారెడ్డి అభ్యర్థన మేరకు ఈ కేసును సుప్రీంకోర్టు కడప కోర్టు నుంచి హైదరాబాద్ సిబిఐ కోర్టుకు బదిలీ చేసిందని గుర్తు చేసింది. ఆ తర్వాత ఏ ఫైవ్గా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డిని, ఏ సిక్స్గా గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డిని, ఏ సెవెన్గా వైఎస్ భాస్కర్ రెడ్డిని, ఏ ఎయిట్గా ఎంపీ అవినాష్ రెడ్డిని పేర్కొంటూ రెండు అనుబంధ ఛార్జిషీట్లు దాఖలు చేశామని పేర్కొనింది. ఇది మరోవైపు తదుపరి దర్యాప్తు అవసరం లేదని ఏ త్రీ ఉమాశంకర్ రెడ్డి తన కౌంటర్లో పేర్కొన్నారు. నిందితులు శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి కౌంటర్లు దాఖలు చేయాల్సి ఉన్నందున తదుపరి విచారణ కోర్టు గురువారానికి వాయిదా వేసింది. చూడండి, ఇది మన సిబిఐ కేసులో సునీత మన వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఐదు సంవత్సరాలైనా ఇంతవరకు ఎవరు చంపారు, దీని మీద ఏమనేది కూడా తెలియట్లేదు. ఇంకోటి ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు నవంబర్ పద్నాలుగో తేదీలోపు కోర్టుకు ఆదా కోర్టుకు హాజరవ్వాలనేది కూడా కోర్టు ఆదేశించినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఇదేనండి మన వివేకానంద రెడ్డి గారి హత్య దర్యాప్తునకు సిబిఐ మళ్ళీ ఆ దర్యాప్తునకు ముందుకెళ్ళడానికి కోర్టు పర్మిషన్ ఇస్తే ముందుకెళ్తామని సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.